హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, మీకు మీ మీ కుటుంబానికి ఎప్పుడు బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నీ కోసమే ఒక మంచి శుభవార్తను తీసుకువచ్చాను. మనసారా తనివి తీరా నీ బాబా తండ్రి పాదాలను తాకి చూడమ్మా. ఇదే నీ మనసులో ఉన్న కోరిక బాధనంతా కూడా తొలగించే నాకు ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చాను తల్లి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారిని స్మరిస్తూ బాబాగారి పాదాలను తాకండి. బాబాగారు ఏం చెప్తున్నారో బాబాగారి మాటలో తెలుసుకుందామండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తల్లి ఈరోజు నీ కోసమే ఒక మంచి శుభవార్తను తీసుకొచ్చానమ్మా. నువ్వు మనసారా తనివి తీరా ఈ గురువును స్మరిస్తూ ఈ సాయి పాదుకలను తాకు. నీ మనసులో ఉన్న కోరిక అలాగే నీ మన సమస్యను తొలగించి మంచి మాటలు చెప్పడానికి నీ సాయి తండ్రి నీ ముందుకు వచ్చానమ్మా. మరి నువ్వు వినడానికి సిద్ధంగా ఉన్నావు అని అనుకుంటున్నాను తల్లి. నువ్వు చాలా మానసికంగా చాలా ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటున్నావు కదూ. ముందు ఆ మానసికమైన బాధ నుండి బయటకు రా తల్లి. కేవలం దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నీ ఆరోగ్యం అంతా కూడా పాడు చేసుకుంటూ వస్తున్నావు. నీకు మానసిక ఆరోగ్యాన్ని ప్రసాదించబోతున్నాను. అలాగే నీ పరిస్థితులన్నీ కూడా మార్చబోతున్నాను. నేను నీకు ప్రమాణం చేసి చెప్తున్నానమ్మా, ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నిటిని నీ కష్టాల వల్ల కోల్పోయినట్టు నీ జీవితంలో నీ కంటి నుండి కన్నీరంటూ రావడం జరిగితే అది కేవలం ఆనందంతో వచ్చేటువంటి ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయమ్మా. ఇది మాత్రం సత్యం. నీ మనసుని అదుపులో ఉంచుకో. దానికి ఎంతో సాధన చేయాలి. లేకపోతే ఆ మనసు మనల్ని ఒక కీలు బొమ్మను చేసి ఆటలు ఆడేలాగా ఒక ఆట బొమ్మలా చేస్తుంది. నీ మనసు దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఆలోచించి మంచి సరైన నిర్ణయాలు తీసుకోవాలి. సమస్యలు కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ వాటి గురించే ఆలోచిస్తూ ఇలా దిగాలు పడితే ఎలా చెప్పమ్మా? అసలు నీ కోసం నువ్వు కోరుకోవాలే కానీ నాపై నువ్వు పూర్తి విశ్వాసాన్ని నమ్మకాన్ని దృఢంగా ఉంచాలే కానీ ఎప్పటికీ కూడా నువ్వు గుండెలోనే నా స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటాను నీకు తెలుసమ్మా. అసలు నీకు ఏమి కావాలో చెప్పు. నేను వాడినటువంటి జోలే అందరికీ కూడా చిన్నగా కనిపించవచ్చు, కానీ దానిలో ప్రపంచంలో దాగి ఉన్న విషయాలన్నీ కూడా దాగి ఉంటాయి. కాబట్టి నేను ఎందుకు విడిచిపెడతాను అనుకుంటున్నారు? అలా అనుకోవడం నీ భ్రమ అవుతుంది. అది కేవలం నీ భ్రమే కాదు, మీ మూర్ఖత్వం కూడా అవుతుంది. బాబా అసలు నన్ను పట్టించుకుంటున్నాడా? నా సమస్యలపై దృష్టి పెడుతున్నాడా? లేదంటే నా సమస్యలను, కష్టాలను ఎప్పుడైనా సరే బాబా పరిస్థితులను దాటించే ప్రయత్నం ఎప్పుడైనా చేశాడా అని మీలో మీరే అపనమ్మకాన్ని పెంచుకోకండి. ఏదైనా సరే సమయం వచ్చినప్పుడు సమయానుకూలంగా మీకు అర్థమయ్యేలాగా ప్రతి ఒక్కటి కూడా మీకు దరి చేరుస్తాను అని ఎన్నోసార్లు చెప్పాను తల్లి. నువ్వు నా వైపు అడుగులు వేసిన రోజే నీ భారం మొత్తం నేనే మోస్తున్నానని చెప్పాను కదా తల్లి. అది నువ్వు ఇంకా గమనించకపోవడం నీ మూర్ఖత్వమే అవుతుంది. వేలు పెట్టి నడిపించేటువంటి నీ తండ్రి నిన్ను పెంచి పెద్దవాడిని చేసి గొప్ప ప్రయోజకుని చేసిన విధానంగా ఏ విధంగా అయితే బాబా అంటూ ఒక తండ్రిగా, ఒక గురువుగా నా వైపు అడుగులు వేశావో ఆ రోజు నుండే నీ ప్రతి కష్టాన్ని నాతో పంచుకుంటూ, అలాగే నీ సమస్యల గురించి, నీ సంతోషమైన నీ లేదంటే దుఃఖమైన ప్రతి ఒక్కరు కూడా నాతో పంచుకుంటూ వస్తున్నావు చూడు. ఆ రోజు నుండే నీ బాధ్యత మొత్తం నేనే స్వీకరించాను తల్లి. ఇక నీకున్నటువంటి బాధ, కష్టం, సమస్య ఏదైనా కానీ ఈ రోజుతో తొలగిపోబోతుంది తల్లి. ఈరోజు వచ్చిన ఈ శుభవార్తను, ఈరోజు నీకు ఈ సందేశాన్ని నీకు వినిపిస్తున్నాను. అయితే ఇది కేవలం సందేశం మాత్రమే అనుకోకుండా నీ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి మాటగా గుర్తుంచుకో. వినే ముందు అనుమానించవద్దు. అలాగే నమ్మకంతో వినమ్మ. ప్రతి మాట కూడా జీవితానికి అర్థ అవసరం. అలాగే నీ జీవితానికి సంబంధించిన మాటలే చెప్తాను. నీ బాబా ఆజ్ఞ లేకుండా నువ్వెప్పుడు కూడా నా మందిర దివ్య దర్శనాన్ని కూడా రాలేవు. అలాగే నా నామాన్ని కూడా ఎప్పుడూ కూడా మొదలు స్మరించలేవు. నా ఆజ్ఞ మేరకు ప్రతిరోజు నా దర్శనానికి నీ ఇష్టపూర్వకంగానే పిలుస్తున్నారు తల్లి. ఇక నువ్వు పత్రాలతో కూడిన పని ఆలస్యం అవుతుంది చాలా రోజుల నుంచి చింతిస్తున్నావు కదా తల్లి. అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగించేటువంటి పరిస్థితి కూడా నేను చేస్తున్నానమ్మా. తగినటువంటి పరిష్కారం కూడా నీ ద్వారా కనుక్కునే విధంగా సూచన చేయబోతున్నాను. ఇక విజయం నీదే సొంతమవుతుంది. కాస్త ఓపిక పెట్టి చూడు, నిరాశ చెందవద్దు. క్షణకాలంలో కూడా ఏదైనా జరగవచ్చు, జరగకపోవచ్చు. కాబట్టి నీకున్నటువంటి ఏ పరిస్థితిని చూసి బాధపడాల్సిన అవసరం లేదు. మరలా రేపు ఈ విధంగానే ఉంటుందేమో అని దిగాలు పడాల్సిన అవసరం గిట్ల లేదు. నేను నీ ప్రార్థనలు వింటున్నాను, అలాగే నీ సమస్యలను కూడా చూస్తున్నాను తల్లి. జీవితం కష్టమైనది ఒప్పుకుంటాను. చాలా సవాళ్ళ మీద వాడు ఎన్నో చేయని గురువు నువ్వు వెళ్ళేటువంటి దారిలో ముళ్ళు ఇలా ఎన్నో రకాలుగా ఎదురయ్యాయి. వాటన్నిటినీ కూడా జీవించడానికి ఒకటే మార్గమమ్మా, అది సాయి మార్గం. నీ మనసును నువ్వు అదుపులో ఉంచుకోవడం. ఒక చెట్టు వేళ్ళు చాలా దృఢంగా ఉండాలి అంటే ఎంతగానో తెలుసా, మట్టి నుండి వేరు చేయలేనంతగా. అలాగే నీ మనసు కూడా అంతే దృఢంగా ఉండాలి. ఎన్ని కష్టాలు సమస్యలు నీలో ఉన్నా నీ మనసు మాత్రం ఏమాత్రం చలించకుండా నిశ్చలంగా ఉండాలి. అప్పుడు జరుగుతుంది అంటే నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచినప్పుడు జరుగుతుంది. ఇది నువ్వు నమ్మిన నాడు నువ్వు ఎక్కడుండి నన్ను పిలిచినా సరే పలుకుతాను. నీవు ఎక్కడుండి నా నామాన్ని పిలిచినా, నువ్వు ఎక్కడుండి నా రూపాన్ని సూచినా అక్కడే నేను కనిపిస్తాను. ఆర్తితో అడిగితే అసలు ఈ బాబా ఇవ్వందంటూ ఏదైనా ఉంటుందా అమ్మా? అది నా భక్తుల కంచి ప్రత్యేక చెప్పవలసిన అవసరం లేదు. నువ్వు ఎదుర్కొన్నటువంటి పరిస్థితిలో కొన్ని మార్పు చేసింది. ఇక కొందరితో ఆలోచన పరిస్థితి కూడా వస్తుంది. నువ్వు జాగ్రత్తగా ఉండాలి. కాస్త మృదువుగా మాట్లాడి ఇతరుల మనసును జయించాలి. అలాగే ఆ పోరాటంలో నేను ఒంటరిన ఉన్నాను అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే ఈ సాయి తండ్రి లేనటువంటి ప్రదేశం ఎక్కడైనా ఉంటుంది. నువ్వు పిలవాలి కానీ ప్రతి రూపమే కూడా నా రూపమే. ఈ సాయి తండ్రి నీలో అనుభూతిని ఇస్తాయి. ఈ సాయి తండ్రి నీతో ఉన్నాడు అని నమ్ముతూ ముందుకు సాగిపో. నేను నీకు ధైర్యాన్ని ఇస్తాను, ధైర్యాన్ని, శక్తిని ఇస్తాను. అలాగే సమస్యల నుండి బయటపడేందుకు గొప్ప తెలివితేటలను ఇస్తాను. సమయస్ఫూర్తితో మెలిగేటువంటి చాతుర్యాన్ని ఇస్తాను. మిమ్మల్ని కనిపెట్టుకుని ఉండేందుకు సాయి తండ్రికి గురుదక్షిణగా ఏమి ఇవ్వాలో తెలుసా తల్లి? కేవలం భక్తి, ప్రేమ, నమ్మకం, శ్రద్ధ, సబూరి ఇవి ఇస్తే చాలమ్మా. ఆర్భాటమైన పూజల కోసం ఈ సాయి తండ్రి ఎప్పుడు చూడడు. నువ్వు నాకు ఏమి ఇవ్వలేకపోయినా పర్వాలేదు, నమ్మకాన్ని ఇస్తే చాలు. కన్ను తెరిస్తే చలనం, కన్ను మూస్తే మరణం అంటారు కదా. ఈ జననం మరణాల మధ్య ఉన్నది జీవితం. జీవితం అంత తేలికైంది కాదు. నీ జీవిత ప్రయాణంలో ఇప్పటి వరకు కూడా ఎన్నో కష్ట నష్టాలు ఎదురయ్యాయి. వాటన్నిటిని కూడా ఇప్పటి వరకు భరిస్తూ వస్తున్నావు. కానీ ఇప్పటి నుండి నీ జీవితంలో కష్టం అనేది రానివ్వకుండా నీ ఆర్థిక పరిస్థితులన్నీ కూడా ఒక మంచి అవకాశం అయితే నీకు కలగబోతుంది తల్లి. ఆ అవకాశంతో నీకున్నటువంటి సమస్యలు కానీ, మీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలి పెరుగవుతాయి. మరలా నీ జీవితం ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా సాగుతుంది. ఇక నిజం చెప్పాలి అంటే నీ కష్టాల నుండి నేను గట్టెక్కిస్తున్నానని చెప్పాలి. ఇక నుండి అయినా నిశ్చితంగా ఉంటావు కదూ. నేను నీతో ఉన్నాను అనే విశ్వాసంతో ఉండమ్మా. అలాగే నీ పరిస్థితులంతా కూడా చక్కబడతాయి అని ధైర్యంగా ఉంటావు కదూ. నీకు చక్కటి జీవితం కోసం నువ్వు ఎదురు చూసేటువంటి మంచి ఉద్యోగం లభించేలా చేస్తాను. ఇప్పుడు సంతోషంగా ఉండు చేస్తాను. నిరంతరం తల్లిదండ్రుని గుర్తు చేసుకుంటూ ఉండు. ప్రతి పని కూడా అమ్మకి చెప్పి చేయి. అమ్మ ఆశీర్వాదం ఉంటేనే కదా ఏదైనా కానీ పెద్ద సంకల్పమైన నెరవేరుతుంది. సమయం గడిచే కొద్దీ ఆందోళన ఎక్కువైపోతుందని నేను అర్థం చేసుకోగలను. ఉన్నటువంటి ఆందోళన కానీ భయాలు కానీ పక్కన పెట్టి తద్వారా నువ్వు చేయాల్సిన పని ఏంటో నీకు పూర్తిగా అర్థమవుతుంది. వేసినటువంటి కష్టంతో వచ్చిన ఆశ ఆనందంతో ఏ విధంగా ఉంటుందో పూర్తి అనుభూతి చెందుతావు. తొందర పడవలసిన అవసరం లేదు. నీ పని ఇక నిజం చెప్పాలంటే నీ కష్టాల నుండి గట్టెక్కించాలని చెప్పాలి. ఇక నుండైనా నిశ్చితంగా ఉంటావు కదూ. నేను నీతో ఉన్నాను అని విశ్వాసంతో ఉండమ్మా. అలాగే నీ పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి అనే ధైర్యంతో ఉంటావు కదూ. నీ చక్కని జీవితం కోసం నువ్వు ఎదురు చూసేటువంటి మంచి ఉద్యోగం నీకు లభించేలా చేస్తాను. ఎప్పుడు సంతోషంగా ఉండేలా చేస్తాను. నిరంతరం మీ తల్లిగారి గుర్తు చేసుకుంటూ ఉండు. ప్రతి పని కూడా అమ్మాయికి చెప్పి చెయ్యి. అమ్మ ఆశీర్వాదం ఉంటేనే కదా ఏదైనా పెద్ద సంకల్పమైనా మీకు సిద్ధిస్తుంది. కా సమయం గడిచే కొద్దీ ఆందోళన ఎక్కువ అవుతుంది. కాబట్టి ఉన్నటువంటి ఆనందాలన్నీ భయంకరాలన్నీ కూడా పక్కన పెట్టేసి నువ్వు చేయాల్సినవి ఏంటో నువ్వు పూర్తిగా అర్థమవుతుంది. వేసినటువంటి కష్టంతో వచ్చిన ఆనందం ఏసి నువ్వు పూర్తిగా అనుభూతి చెందలేవు. నువ్వు పూర్తిగా తొందరపడాల్సిన అవసరం లేదు. నీ పనిలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందవలసిన అవసరం లేదు. ప్రతి వెనకాల ఒక పరమార్థం ఉంటుందని అంటారు కదా. ఆ నీ గమ్యాన్ని చేరుకోవడమే కరెక్ట్ కదా ప్రథమ కర్తవ్యం. కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు తల్లి. నీకు నీ కుటుంబానికి మంచి జరుగుతుంది అని సాయి తండ్రి కూడా ఒక గొప్ప అవకాశంతో మంచి శుభవార్త వింటావని మీ సాయి తండ్రి నీకు ప్రమాణం చేస్తున్నాను. ఫ్రెండ్స్, మన బాబాగారి సందేశం విన్నారు కదండి. ఈరోజైతే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశాన్ని అందించారండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం, శ్రద్ధ సబూరి అని చెప్పేసి అనుకుంటూ ఉండండి. ఇంకా బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం, శ్రద్ధ సబూరి. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరాం, ఓం సాయిరాం.